కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చి తొలి ఏడాదిలోనే 1,30,000 కోట్ల పై చెరుకులు అప్పులు చేసిన రాష్ట్రంలోని రైతాంగానికి వరగబెట్టింది ఏమీ లేదని టీఆర్ఎస్ నేత సీనియర్ మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య కాంగ్రెస్ ను ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలకు రైతులకు రైతు భరోసా కింద ఒక్కో రైతుకు 17,500 బాకీ పడిందని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ మోసానికి వ్యతిరేకంగా రైతాంగానికి సంఘీభావంగా రాష్ట్రమంతా బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు నిరసనలు చేపట్టాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు సత్తుపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా మండల కేంద్రాలలో నిరసనలు తెలపాలని సత్తుపల్లి మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకట వీరయ్య పిలుపు మేరకు నియోజకవర్గ వ్యాప్తంగా మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ మండల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, రైతు సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రతి మండల కేంద్రంలో నిరసన కార్యక్రమాలు తెలిపారు. తల్లాడ మండల కేంద్రంలో జరిగిన నిరసన కార్యక్రమంలో సండ్ర వెంకట వీరయ్య పాల్గొన్నారు.
రైతు అకౌంట్ లో బోనస్ను వెంటనే, రైతు బోనస్ను వెంటనే, సన్నడ్ల యొక్క బోనస్ను వెంటనే, ఎకరానికి 15,000 రైతు భరోసా, ఎకరానికి 15,000 రైతు భరోసా, 2 లక్షల రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ, ప్రతి మనిషికి 2 లక్షల రుణమాఫీ చేస్తా కేసీఆర్ గారు చేయలేకపోయిండు. మీరు బ్యాంకులకు పరిగెత్తండి, అప్పు తెచ్చుకోవడం ఆలస్యం మీకు చేస్తా ఉన్నారు. రైతులందరూ అనుకున్నారు ఇది కుటుంబం యూనిట్ కాదు, ప్రతి మనిషికి వస్తుందని చెప్పి భార్య పిల్లగాళ్ళు ఎంతమంది ఉంటే ఆ కుటుంబం అంతమంది 2-2 లక్షలు అప్పు తెచ్చుకున్నారు. ఇవాళ మన ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కుటుంబం యూనిట్గా 2 లక్షలు, అది కూడా పైన మీరు ఎంత వడ్డీ ఉన్నా అసలున్నా మీరు కడితే తప్ప మాఫీ కాదంటే 100కి 20% కూడా మాఫీ కాలే. అంటే ఏ రకంగా ఈ ప్రభుత్వం ఆ రుణమాఫీని ఎగ్గొట్టడం జరిగిందో మీరు గమనించాలి. ఇవాళ ఆల్రెడీ వానాకాలం సీజన్ అయిపోయి రేపు రెండో పంటలు కూడా నాట్లు అయిపోవడానికి వచ్చినాయి. ఇప్పుడు రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఫిబ్రవరిలో ఉన్నాయి కాబట్టి వాళ్ళు సర్వే చేయించుకున్నారు. సర్వేలో ప్రభుత్వానికి తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఈ ప్రభుత్వం ఇప్పుడు ఎన్నికలు పెడితే గెలిచే స్థితి లేదని సర్వేలో తేలిన తర్వాత మళ్ళీ మేము రైతు బంధు భరోసా కనుక వేయకపోతే ప్రజల దగ్గరికి వెళ్ళలేమని ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ అందరూ చెప్పిన తర్వాత ఈరోజు పెద్ద ఎత్తున మరి మంత్రివర్గ ఉపసంఘం వేసి దానికి చర్చోపచర్చలు చేసి ఈరోజు లాస్ట్కి వచ్చేసరికి 15,000 కాదు మేము 12,000 వేస్తామంటున్నారు. అప్పుడు 10,000 రూపాయలు బిచ్చం వేస్తుండు కేసీఆర్ గారిని రైతుల్ని అవహేళన చేసి 15,000 చేస్తున్నని అది కూడా ఇప్పుడు 12,000 చెప్పడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మోసాలతో మాయా మాటలతో ఇచ్చిన హామీల్ని విస్మరించి ఒక రైతులకే కాదు, రైతుతో పాటు ఆ భూమిని ఎవరైతే కౌలు తీసుకుంటున్నారో ఆ కౌలు రైతు కూడా నేను 12,000 రూపాయలు 15,000 ఇస్తామని చెప్పి వారు ఆ వీడియో కూడా ఉంది, మీకు పెట్టి వినిపిస్తా. అంటే రైతుతో పాటు కౌలు రైతులకు కూడా 15,000 ఇస్తామని చెప్పి, దాంతోపాటు భూమి లేని నిరుపేదలకు సంవత్సరానికి 12,000 ఇస్తామని చెప్పి ఇప్పుడు సంవత్సరం గడిచిపోయింది. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని వాళ్ళకు కూడా మేము 6,000 ఇస్తాం, ఇప్పుడు తర్వాత 6,000 ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఇవాళ ఏ రకమైన పరిస్థితి ఉందో దయచేసి మీరు అర్థం చేసుకోండి. కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు ధాన్యం ఏ రకంగా కొన్నారు, ఏ రకంగా రైతు అకౌంట్లో డబ్బులు పడ్డాయి, నాగార్జున సాగర్లో నీళ్ళు లేకపోయినా ఏ విధంగా నీళ్లు తీసుకొని వచ్చి పంటలు కాపాడటం జరిగిందో దయచేసి మీరు గమనించమని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే ఈ ప్రభుత్వానికి మాయమాటలు చెప్పి వాళ్ళు ప్రాధాన్యత అంశాలను పక్కకు పెట్టి ఈరోజు రాష్ట్రంలో పరిపాలన చేస్తా ఉన్నారు. అనేక సమస్యలు ఈరోజు పెండింగ్లో పెట్టి గ్రామీణ ప్రాంతంలో ఈరోజు అభివృద్ధి కుంటుపడే విధంగా చేసి ధాన్యం కొంటే మేము బోనస్ ఇస్తామని చెప్పారు. ఆ బోనస్ కొద్ది మందికి వేశారు. ఏదైనా శాంపిల్గా కొద్దిగా స్టార్ట్ చేయటం, దాన్ని చివరి వరకు తీసుకెళ్ళట్లే. రుణమాఫీ అంతే చేశారు, రైతు భరోసా కూడా అంతే చేశారు. మరి రేపు చేయబోతున్న ఈ యొక్క ఏదైతే బోనస్ ఉందో దానిని కూడా అదే రకంగా కొద్ది మంది రైతులకు వేశారు. మేము ఏ గ్రామం పోయినా మాకు బోనస్ పడలేదని చెప్పి రైతులు చెప్తున్నారు. అంటే ఈ ప్రభుత్వం ఏ రకంగా మాయమాటలతో కాలం గడపాలని చూస్తుందో దయచేసి రైతు సోదరులు గమనించమని. బోనస్ కానీ వేయకుండా ఇబ్బంది పెడుతుందో ఈ అన్ని సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి మద్దతుగా అండదండలు ఇచ్చేదానికోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా ఎకరానికి 2 సీజన్లకు 8,000 రూపాయలు రైతు బంధు కార్యక్రమాన్ని భారతదేశంలోనే ఎవరు ప్రవేశపెట్టక ముందు, ఎవరు కూడా అడగని సమయంలో వారు మొదలు పెట్టడం జరిగింది. ఆ తర్వాత 8,000 రూపాయల స్కీమ్ని 10,000కు పెంచి మళ్ళీ మేము అధికారంలోకి వస్తే తప్పకుండా ఆ యొక్క స్కీమ్ని పెంచుతామని చెప్పి వారు ఆ రోజు మాట ఇవ్వటం జరిగింది. కానీ మీరు ఇందాక మన ముఖ్యమంత్రి గారు ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా వారు ఏం చెప్పారో మీరందరూ చూశారు. వారు అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది. ఇప్పటికీ ఈ ప్రభుత్వం రైతు బంధు స్కీమ్స్ని మరి ఏ విధంగా 23 యాసంగి సీజన్లో 2,500 రూపాయలు మనకు బాకీ పట్టడం జరిగింది. 7,500 మరొక సీజన్కు 7,500. అంటే ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క రైతుకి మరి 17,500 రూపాయలు ఈ ప్రభుత్వం బాకీ పట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలోనే 1,38,117 కోట్లు అప్పు తీసుకోవటం జరిగింది. మరి ఇంత అప్పు తీసుకొని కూడా రైతులకు రైతు భరోసా వేయకుండా, రుణమాఫీ వేయకుండా, బోనస్ వేయకుండా, రైతాంగానికి కావాల్సిన సక్రమైన నాణ్యమైన విద్యుత్ ఇవ్వకుండా ఎవరి కోసం ఈ అప్పులు చేశారో రేవంత్ రెడ్డి గారి సర్కారు ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇవాళ రైతాంగ సమస్యల మీదనే కాబట్టి నేను వాటి మీదనే దృష్టి పెడతా. ప్రభుత్వం ఇవాళ ఒక ఉచిత బస్సు కూడా ఎంత మోసమో మీరు గమనించాలా. ఉచిత బస్సు సర్వీస్ కానీ ఏ ఊరికి బస్సు వస్తుందో మీరు అర్థం చేసుకోండి. మెయిన్ రోడ్డు మీద తప్ప ఇవాళ బిల్లుపాడు నుంచి కొత్త వెంకటగిరికి బస్సు వస్తుందా? రూట్లో రోజుకు 3 ట్రిప్పులు తప్ప బస్సు లేదు. పెనపాక రూట్లో బస్సులు లేవు. ఇట్లా అన్నారగూడానికి బస్సే లేదు. ఇట్లా లెక్కొండ గూడూరుకి వెళ్ళి అసలు అదే మెయిన్ రోడ్డు మీద అది అట్లేదు. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే సర్వీసులను తగ్గించి ఉన్న కొద్ది సర్వీసులను నడిపి మేము ఉచిత బస్సు నడుపుతున్నామని చెప్తున్నారు. అది కూడా మోసమే. మరి వారు ఇంకొక మాట చెప్పారు, అంటే మరి మీరు పిల్లగాడు పుట్టిన తర్వాత పెళ్ళైనాక ఇస్తున్నాయని చెప్పి మేము అట్లా కాదు, లగ్న పత్రిక కొట్టించిన 2 రోజులకే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం అంటే ఆ సభ కాదైన మహిళా సోదరి మనులు పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టారు. ఇవాళ సత్తుపల్లిలో మన చెక్కులు ఇస్తే డేట్ అయిపోయిన చెక్కులు ఇచ్చింది. అవి కూడా ఎన్ని రోజులకి? పెళ్ళైన సంవత్సరానికి. అంటే ఇవాళ పెళ్లిళ్ళు కావట్లేదా? ఎన్ని పెళ్లిళ్ళు అయినాయి? ఎంతమందికి వాళ్ళ తులం బంగారం ఈ ప్రభుత్వం బాకీ పడిందో దయచేసి అర్థం చేసుకోవాలా. మంచిగా చేస్తున్న పరిపాలన చేస్తున్న కేసీఆర్ గారు రైతు కేంద్రికతని, రైతు కేంద్రంగా వారి పరిపాలన చేసి ఎవరు అడగకముందే, ఏ ప్రభుత్వం కూడా చేయకముందే ప్రాజెక్టుల మీద కానీ, కరెంటు మీద కానీ, ధాన్యం కొనుగోలు మీద కానీ, రైతు బంధు మీద కానీ, ఇట్లాంటి అనేకమైన మంచి కార్యక్రమాల మీద ఈ ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి నిర్వీర్యం చేస్తూ రేపు లోకల్ బాడీస్ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి వారిని దృష్టిలో పెట్టుకొని ఏదో చేయాలని చూస్తున్నారు. ఈ మాయమాటలు నమ్మకుండా ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే ఈ పోరాటం. రైతు సోదరులకు 15,000 రూపాయలు రైతు భరోసా వాళ్ళు ఏదైతే ప్రకటించారో అది వచ్చే విధంగా, 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే విధంగా, వాళ్ళు చెప్పిన బోనస్ అందరు రైతులకు చేసే విధంగా మేము చేపడుతున్న కార్యాచరణకి మీరందరూ కూడా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ గ్రామీణ ప్రాంతంలో 100కి 80% మంది రైతు సోదరులు వ్యవసాయం మీద ఆధారపడి రైతు కుటుంబాలు ఉన్నాయి. మరి 80% మంది రైతుల్ని ఇవాళ గాలి కొలిచేసి వాళ్ళ సమస్యలు పట్టించుకోకుండా మరి ఈరోజు ప్రభుత్వం ఏ రకంగా చేస్తుందో మీరు గమనించండి. గతంలో కరెంట్ ఏ రకంగా ఉండేది, ఒక్క నిమిషం కూడా కోతలు లేకుండా వ్యవసాయ పంటకి కరెంట్ వచ్చేది. కానీ ఈరోజు ఆ రకమైన పరిస్థితి లేదు. మరి ఈరోజు నాగార్జున సాగర్ ఎస్సీ గారు మన జిల్లా, మన ప్రాంతం యొక్క నీటి అవసరాలు